హనుమాన్ దేవాలయంలో నూతనంగా ధ్వజస్తంభ శిఖర ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కాలనీవాసులు. ప్రశాంత్ నగర్లోని శివ పంచాయతన భక్తాంజనేయ స్వామి దేవాలయంలో వేద పండితుల బ్రహ్మశ్రీ ముత్యాల సంతోష్ రుద్రపట్ల వామన శర్మ ఆధ్వర్యంలో సోమవారం రోజున ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకి నూతనంగా ధ్వజ శిఖర ప్రతిష్టాపన మహోత్సవం నిర్వహించబడుతుందని ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆదివారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి పదకొండు గంటలకు గణపతి పూజ, పుణ్యావచనం, రక్షాబంధన్, దీక్షధారణ, యాగశాల ప్రవేశం, నవగ్రహ వాస్తు సర్వతో బ్రహ్మ మండలం, వేదాంతరాధన, అగ్ని ప్రతిష్టాపన హోమములను నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా సోమవారం రోజున ఉదయం ఎనిమిది గంటల నుండి మండపం నిత్య పూజ, దేవతా హోమములను నిర్వహించి నూతన ధ్వజ శిఖర ప్రతిష్టాపన నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆంజనేయ స్వామి కృపకు పాత్రులు కాగలరని తెలిపారు.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. హరమహాదేవ. ఈ యొక్క ప్రశాంత్ నగర్ నందు గోదావరిఖనిలో భక్తాంజనేయ సహిత శివపంచాయతన దేవాలయంలో అత్యంత వైభవంగా నూతనంగా నిర్మించినటువంటి శిఖరమునందు ఆ యొక్క దేవాలయమునకి గాలి గోపురము, ఆ శిఖర దేవత ప్రతిష్టాపన, పంచలోహ శిఖరాన్ని ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది ఈ రోజు రేపు. అదేవిధంగా దేవాలయం ముందు గ్రామాన్ని రక్షించేటువంటి చాలా విశేషమైన శక్తి గల ఏకశిల ధ్వజస్తంభాన్ని కూడా దేవాలయంలో ప్రతిష్టాపన చేయబోతున్నారు ఈ రోజు రేపు. అదేవిధంగా వసంత నవరాత్రులు రామచంద్ర పరబ్రహ్మ యొక్క నవరాత్రి మహోత్సవాల సందర్భంగా ఈ దేవాలయంలో ఈ రెండు రోజులు కూడా ఈ విగ్రహ శిఖర దేవత ధ్వజస్తంభంతో పాటుగా రామచంద్రమూర్తి సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారి యొక్క ఉత్సవమూర్తి ప్రతిష్టాపన కార్యక్రమం కూడా అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నది. అందులో భాగంగా ఈ రోజు ఒకటవ రోజుగా దీక్ష, అదే విధంగా యాగశాల ప్రవేశ కార్యక్రమం, దేవతా హోమాలు, జలాధివాసము, ధాన్య పుష్ప ఫల శయ్యాధివాస కార్యక్రమాలు, విశేషమైన అభిషేక కార్యక్రమాలు, అర్చనా కార్యక్రమాలు ఈరోజు చేస్తూ ఉన్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకి ముహూర్త స్వలజ్ఞాన ఆ యొక్క మూర్తి ప్రతిష్టాపన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. తదనంతరం బలిం ప్రదానం, పూర్ణాహుతి, అన్న సమారాధన కార్యక్రమం కూడా ఉంటుంది. కావున గోదావరిఖనిలో గల ప్రాంతీయంలో ఉండేటువంటి భక్తులందరూ కూడా అశేష జనావళి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని తిలకించి రామచంద్ర అనుగ్రహానికి పాత్రలు కావాలి, శివకేశవుల యొక్క సంపూర్ణ కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని తెలియజేస్తూ ఉన్నాము.
ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు, కమిటీ సభ్యులు కోట ఓదెలు, దూలం పోషం, రాముల పోషం, కాశీపేట బాబు, ఉప్పరపల్లి లక్ష్మయ్య, రెడ్ల కనకయ్య, కటుకూరి రాజేశ్వరరావు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.